పూర్వము గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. గజాసురుడు అంటే తల, గజము అంటే ఏనుగు తలతో ఉండే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలి అని అడిగాడు. అప్పుడు అతను, మహాదేవా, నువ్వు నా పొట్టలో ఉండాలి ఎప్పుడు అని వరం కోరుకున్నాడు. మరి శివుడు భోళాశంకరుడు కదా, ఏం కావాలంటే అవి ఇచ్చేస్తాడు కదా, వరం ఇచ్చేశాడు. తన గజాసురుడు ఉదరంలోకి శివుడు ప్రవేశించాడు. పాపం పార్వతీదేవి కైలాసాన అసలు శివుడే కనబడక అన్ని ప్లేసుల్లోనూ వెతికింది ఆవిడ. వెతికి వెతికి లాస్ట్కి తెలిసింది ఏంటంటే గజాసురుడి ఉదరంలో శివుడు ఉన్నాడని తెలిసింది. అప్పుడు విష్ణుమూర్తిని ప్రార్థించి, ఓ మహాత్మా, నీవు అప్పుడు భస్మాసురుడి నుంచి కూడా శివుణ్ణి కాపాడావు కదా, ఇప్పుడు కూడా నువ్వే ఏదో చేసి శివుణ్ణి తీసుకురావయ్యా అని చెప్పి పిలిచింది. అప్పుడు విష్ణుమూర్తి సరే అని చెప్పి విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, కైలాసాన ఉన్న నంది కలిపి మారువేషంలో మన ఇంటికి వస్తారు కదా గంగిరెద్దుల వాళ్ళు, వాళ్ళ వేషంలో వెళ్ళారనమాట. వెళ్ళి ఆ గజాసురుడు ఉన్న దేశానికి వెళ్ళి బాగా మంచి వాయిద్యాలతో నందిని ఆడించారు. అప్పుడు వాళ్ళందరూ చాలా ఇంప్రెస్ అయిపోయారు. ఆ విషయం అలా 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 పాకి గజాసురుడి నోట చేబులో పడింది. గజాసురుడు పిలిపించుకొని, ఏది మళ్ళీ ఆడండి అని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు మంచి వాయిద్యాలతో వాయిస్తుండగా, ఏంటి సన్నాయి, తబలా ఇలాంటివన్నీ వాయిస్తుండగా ఆ నంది, గంగిరెద్దు రూపంలో ఉన్న నంది బాగా ఆడింది. ఎంతో పరవశించిన గజాసురుడు, మీకేం కావాలో కోరుకోండి ఇచ్చేస్తాను అన్నాడు. అంతే. అప్పుడు విష్ణుమూర్తి ఏమన్నాడంటే, మా నందికి శివుడంటే చాలా ఇష్టం, శివుడిని ఇచ్చేయి, నీ పొట్టలో ఉన్న శివుణ్ణి నందికి ఇచ్చేయి అన్నాడు. అప్పుడు అర్థమైంది గజాసురుడికి, ఓహో వచ్చినవాడు ఎప్పుడు చూసినా రాక్షసుని చంపే విష్ణుమూర్తి అని అర్థమయ్యి మరి వరం ఇచ్చేశాడు కదా, అందుకనే సరే అన్నాడు. అయితే అంతటా గజాసురుడు ఇదంతా తెలుసుకొని అప్పుడు పరమేశ్వరుని ఇలా ప్రార్థించాడు. నా తల మూడు లోకాల వాళ్ళు పూజించాలి, అలాగే నా చర్మం నువ్వు ధరించాలి, సరేనా అని అడిగాడు. పరమేశ్వరుడు ఓకే శాంక్షన్ అన్నాడు. అప్పుడు నంది వచ్చి గజాసురుని పొట్ట చీల్చేస్తే అప్పుడు శివుడు బయటకు వచ్చాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు చూసి, ఏమయ్యా శివయ్య, ఇలాంటి వరాలు ఇస్తావేంటయ్యా నువ్వు దుష్టులకు? ఇస్తే పాముకు పాలు పోసినట్లే కదా అని చెప్పి వైకుంఠానికి బయలుదేరాడు. మన శివయ్యేమో కైలాసానికి వేగంగా పార్వతీదేవిని కలుసుకోవడానికి వెళ్ళాడు.